ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకుందాం. జూన్ ఇరవై మూడవ తేదీన సోమవారం రోజున సాయంత్రం ఏడు గంటల తర్వాత వీరికి జరగబోయేది ఇదే. అలాగే ఈ రాశి వారికి ఏం జరుగుతుంది, అలాగే వీరి గోచర రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల కింద జన్మించిన వ్యక్తులని వృశ్చిక రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశి యొక్క గ్రహపతి కుజుడు. ఇక ముందుగా ఈ రాశి వారి గుణగణాలను మనం పరిశీలించినట్లయితే గనక ఈ రాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే ఈ రాశి వారు అందంగా కనిపించాలనే తపన అయితే వీరిలో అయితే అధికంగా ఉండటం కారణంగా ఆకర్షణీయంగా కనిపించడం కోసం ఎక్కువగా అలంకరించుకుంటారు. దానికోసం ఎక్కువగా సమయాన్ని కూడా కేటాయిస్తూ ఉంటారు. అలాగే వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి బంధాలు అనుబంధాలు వీరు చాలా ఎక్కువగా అయితే ఎవరైనా చిన్న సహాయం చేసినా కానీ ఎప్పటి వారు చేసిన సహాయాన్ని మర్చిపోకుండా గుర్తుపెట్టుకుంటారు. కొత్త వ్యక్తులు పరిచయమైన పాత స్నేహాలను బంధాలను వీరైతే అస్సలు వదిలిపెట్టారు. ఎవరికైనా సహాయం చేయటంలో ఈ యొక్క వృశ్చిక రాశి వారి వ్యక్తులు ముందుంటారని చెప్పుకోవచ్చు. శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, రాజకీయం, విదేశీ ప్రయాణం, వ్యాపారం, వ్యవసాయం, రియల్ ఎస్టేట్, వివాహం ఆలస్యం అవటం, భార్యాభర్తల మధ్య అనుమానాలు రావటం, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, మానసిక బాధలు, ధనం నిలకడ లేకపోవడం, ప్రేమించిన వారు దూరం అవ్వటం, పెండ్లి ముడిపడకపోవడం, ఇంకా ఎటువంటి సమస్యలకైనా ఉచిత సలహాలు ఇవ్వబడును మరియు రోజుల్లోనే పూర్తి పరిష్కారం చేయబడును. నమ్మకంతో ఒకసారి గురువు గారిని సంప్రదించండి. మీరు సంప్రదించవలసిన phone number nine six four two three double five one four two. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలు ఉన్నా సరే వెంటనే గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలని వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ వృశ్చిక రాశి వారి వ్యక్తుల యొక్క ధైర్య సాహసాలను చూసుకున్నట్లయితే గనక ఈ రాశిలో జన్మించినటువంటి వారికి అయితే ఈ వ్యక్తులు ఖచ్చితంగా అయితే చాలా ధైర్య సాహసాలతో అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక అంతేకాకుండా ధనసిద్ధి, కార్యసిద్ధి ఉండే అవకాశం కూడా ఉంటుంది. చేపట్టిన పనుల్లో అయితే విజయవంతంగా అయితే పూర్తి చేస్తారు. బంధుమిత్రులతో సహకారం అయితే ఎక్కువగా అయితే అందుతుంది ఈ రాశి వారికి. ఆర్థిక పరిస్థితి మునపటి కంటే మెరుగ్గా ఉంటుంది. పేరుకొద్దిన గొప్ప వ్యక్తులతో సమావేశం అయితే అవుతూ ఉంటారు. ఉద్యోగం, వ్యాపారంలో ఆశించిన ప్రయోజనాలు కూడా ఉంటాయి. ఆధ్యాత్మికతపై వైపు మొగ్గు చూపుతారు.
ఇక ఖర్చులు తగ్గించుకుంటే మంచిది. ఇక మీ ఇష్ట దేవారాధన చాలా అంటే చాలా అయితే మేలు చేస్తుంది. మీకు ఈ సమయంలో అయితే అనవసరమైనటువంటి ఖర్చులు ఏమిటో, అవసరమైనటువంటి ఖర్చులు ఏమిటో ఖచ్చితంగా కూడా గ్రహించవలసి అయితే ఉంటుంది. ఇక అవసరమైనటువంటి వాటికి, అత్యవసరమైన వంటి వాటికైతే మాత్రమే ధనం ఖర్చు చేయవలసి అయితే ఉంటుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో చేపట్టిన పనుల్లో అలవహిత్యం తగదు. మనోధైర్యంతో ముందుకు వెళ్తే వృత్తిలో సత్ఫలితాలైతే ఉంటాయి. ఇక అంతేకాకుండా ఈ రాశిలో పుట్టిన వారికి ఉద్యోగ వ్యాపారంలో కూడా ఒత్తిడి పెరగకుండా జాగ్రత్త పడవలసి అయితే ఉంటుంది. శ్రమ అధికమైనప్పుడు కొద్ది కొద్దిగా తగ్గించుకొని ఆరోగ్యం కాపాడుకోవడం ఉత్తమం. కొత్త పరిచయాలు, స్నేహాల వలన వృత్తి ప్రయోజనాలైతే ఉంటాయి. స్నేహాలతో విహారయాత్రలకు కూడా వెళ్ళడానికి ట్రై చేస్తూ ఉంటారు. అదా అలాగే ఆదాయం సామాన్యంగా ఉంటుంది. స్వల్ప అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం కూడా ఉంది. ఈ అనారోగ్య సమస్యలు రాకుండా ఉండాలంటే మీరు ఖచ్చితంగా సూర్య భగవానుకి పూజ చేస్తే కనుక మీ యొక్క అనారోగ్య సమస్యలు అనేవి రాకుండా ఉంటాయి. ఇక ఈ రోజు ఫలితంగా అద్భుతమైనటువంటి స్థిరత్వం అంటే ధన స్థిరత్వంగా ఉంటుంది. స్థిరమైన బుద్ధితో తీసుకునే నిర్ణయాలు లాభదాయకంగా అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి బంధుమిత్రులతో కలిసి కీలక నిర్ణయాలు కూడా తీసుకుంటూ ఉంటారు. ఇక శుభకార్యాలలో కూడా పాల్గొంటారు. అవిహితులతో ఎవరైతే ఉన్నారో అంటే వారికి వివాహం నిశ్చయమయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఇక అంతేకాకుండా విషయమైన విశేషమైన ఆర్థిక ప్రయోజనాలు కూడా ఉంటాయి. ఇక శుభవార్తలైతే ఎక్కువగా అందుకుంటారని చెప్పుకోవచ్చు ఈ రాశివారు. ఇక ఈ రాశివారు ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టడం, శ్రీ లక్ష్మీ ధ్యానం చేయటం శుభప్రదంగా భావించైతే పడుతుంది. ఇక వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే ఈరోజు అంటే మీకు ఉద్యోగం కోసం కానీ వివాహంలో అధికంగా ఆటంకాలు ఉన్నాయని ఎవరైతే ఇదివరకు బాధపడుతూ ఉన్నారో వారి యొక్క బాధకు, సమస్యకు పరిష్కారం కూడా ఈ రోజునైతే లభిస్తుంది. ఇక అంతేకాకుండా ఫలప్రదంగా ఉంటుంది. చాలా మంచి ఫలితాలైతే ఉంటాయి. ఆధ్యాత్మిక ధార్మిక పర్యటనల్లో అయితే నివిఘ్నమై అవుతూ ఉంటారు. ఇక ఉద్యోగ ఆ వ్యాపారంలో అభివృద్ధి సంపాదించినటువంటి సంబంధించినటువంటి శుభవార్తలు కూడా వింటారని చెప్పుకోవచ్చు. ఇక మీ యొక్క సంతోషాన్ని రెట్టింపైతే చేస్తుంది. కీలక వ్యవహారాల్లో అలానే ఈ సమయంలో మీకు ఏదైనా ప్రయత్నాలు ఖచ్చితంగా కూడా అయితే ఫలిస్తాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ వృశ్చిక రాశి వారికి జూన్ ఇరవై మూడవ తేదీన సోమవారం రోజున రాత్రి ఏడు గంటల తర్వాత అయితే ఇక మీ యొక్క విద్యార్థుల గురించి అయితే మీ యొక్క టీచర్ నుండి ఒక సంపూర్ణ మద్దతు అయితే లభిస్తుంది. ఇక వారి నుండి చక్కటి గైడెన్స్ని మీకు అందిస్తారు. ఈ విధంగా ఈ రాశి వారికి చెందిన వారికి అయితే విద్యార్థిని విద్యార్థులకు కూడా ఈరోజు చాలా వరకు అనుకూలమైన రోజు అని చెప్పుకోవాలి. అలాగే ఎవరైతే చాలా కాలంగా నిరుద్యోగం సమస్యతో బాధపడుతూ ఉన్నారో వారికి ముందుకు ఒక అవకాశం అయితే వస్తుంది ఈ సమయంలో. అంటే ఒక ఫోన్ కాల్ ద్వారా లేదా ఒక ఈమెయిల్ ద్వారా కానీ లేదా ఒక వ్యక్తి ద్వారా కానీ ఇలాంటి ఒక శుభవార్త అయితే మీరు వినబోతున్నారు. ఇక ఈ రోజు దినఫలాల ప్రకారం మనం చూసుకున్నట్లయితే నూతన వ్యాపారాలు, పెట్టుబడులు కూడా అతి అనుకూలమైన రోజు. అలాగే మీరు వ్యాపారాన్ని విస్తరించాలి అనుకున్న, వినియోగదారులకు ఆకర్షించే కొన్ని మార్పులు చేర్పులు చేయాలి అనుకున్న పని ఈ రోజైతే ప్రారంభించండి. ఖచ్చితంగా శుభప్రదమైన ఫలితాలైతే ఈ రాశి వారు పొందుకుంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు మనం చూసుకున్నట్లయితే కనుక నిన్న మొన్నటితో పోలిస్తే కనుక డబ్బులు కొంచెం ఎక్కువగానే మీ యొక్క వ్యాపారంలో కనిపించబోతున్నాయి. ప్రాపర్టీస్ విడిపోయించుకోవడానికి మీరు కనుక ప్రయత్నం చేసినట్లయితే కనుక గురైనటువంటి లేదా వివాదాలకు ఉన్నటువంటి ప్రాపర్టీస్ని విడిపించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నట్లయితే కనుక కోర్టు చుట్టూలు, లాయర్లు చుట్టూ తిరుగుతున్నట్లయితే కనుక ఈరోజు దానికి సంబంధించిన ఒక అప్డేట్ న్యూస్ అయితే మీరు ఖచ్చితంగా రిసీవ్ చేసుకోబోతున్నారు. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి చాలా రోజులుగా ఏదైనా ఆర్థిక సమస్యతో బాధపడుతున్నట్లయితే కనుక ఆ సమస్య కూడా కొంత ఉపశమనం కూడా లభించబోతుంది ఈ సమయంలో. కాబట్టి ఈ రాశి వారికి ప్రయత్నాలు చేస్తున్నట్లయితే వాటిని ఈ రోజును మీరు క్లియర్గా చేసుకోగలుగుతారు. ఈ విధంగా అనుకూల ప్రతికూల మిశ్రమంగా అయితే కనిపిస్తున్నాయి ఈ రాశి వారికి. ఇక ఈ రాశి వారికి ప్రతికూలత అనుకూలంగా మార్చుకోవడానికి ఈ వృశ్చిక రాశి వారి వ్యక్తులు నిత్యం శని భగవానుని ఆరాధించాలి. శని స్తోత్రం పారాయణం చేయండి. శని భగవానికి ఇష్టమైనటువంటి నలుపు రంగు వస్తువులను కానీ వస్త్రాలను కానీ పేదలకు దానంగా ఇవ్వండి. ఆహార ధాన్యాలు దానంగా ఇవ్వండి. దీని తాలూకు పుణ్య ఫలితాన్ని భగవంతుడు ఖచ్చితంగా మీకు అనుగ్రహిస్తాడు. అలాగే హనుమంతుడికి నెయ్యితో దీపాన్ని వెలిగించండి. శుభతిథి ఉన్న మంగళవారం హనుమంతుడికి ఒక పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. అలాగే పేదలకు దాన ధర్మాలు చేయండి. చదువుపై ఆసక్తి ఉండి చదువుకోలేని పరిస్థితులు ఉన్నటువంటి విద్యార్థి విద్యార్థులకి మీ వంతు ఆర్థిక సహాయం చేయండి. పేదలకు పాదరక్షలు, గొడుగులు దానం చేయండి. అనాథ ఆశ్రమంలో పిల్లలకి, వృద్ధులకి మీరు కనీసం ఒక్క పూటైనా భోజనం పెట్టించండి. ఇటువంటి పుణ్యకార్యాలలో, ఇటువంటి సత్కారాలు మీకు ఎంతో పుణ్యఫలాన్ని ఖచ్చితంగా అనుగ్రహిస్తాయి.